2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ముస్లింలకి ఇచ్చిన హామీలు ఏమేమి ఎగ్గొట్టాడో మనం ఒకసారి చూద్దాం. అంతేకాకుండా వాళ్ళకి వెన్నుపోటు కూడా పొడిచాడు. ముస్లింలకి చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19లో మేనిఫెస్టోలో ఏం పెట్టాడంటే, ముస్లిం యువతకు 5 లక్షల వడ్డీ రుణం ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. తర్వాత ముస్లింలకి 50% సబ్సిడీతో 10 లక్షల రుణం ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. నిరుద్యోగ ముస్లింలకు నిరుద్యోగ భృతి చెల్లిస్తామన్నాడు, ఇది ఇవ్వలేదు. చదువు మానేసిన ముస్లింలకు వృత్తి శిక్షణ ఇస్తామన్నారు, ఇది ఇవ్వలేదు. ముస్లిం డ్వాక్రా మహిళలకు 5,000 గ్రాంట్ ఇస్తామన్నాడు, ఇది ఇవ్వలేదు. ముస్లిం మహిళలకు ఉపాధి శిక్షణ కల్పిస్తామన్నాడు, ఇది ఇవ్వలేదు. ముస్లింలకు ఇంగ్లీష్ రెసిడెన్షియల్ స్కూలు, జూనియర్ కాలేజీలు, విద్యార్థులకు ఉచిత బస్సు, స్కాలర్షిప్లు, దుస్తులు అన్నారు, ఇది కూడా నెరవేరలేదు. తర్వాత ఇమాంలకు 5,000, మౌజులకు 3,000 గౌరవ వేతనం ఇస్తా అన్నాడు, ఇది ఇవ్వలేదు. తర్వాత వాళ్ళు వర్క్ ఆస్తులను చట్టబద్ధంగా తిరిగి రాబట్టేందుకు చర్యలు తీసుకుంటామని ఇది లేదు. వాళ్ళు తర్వాత అవసరం మేరకు ఇళ్ల స్థలాలు ముస్లింలు కేటాయిస్తామన్నారు, అది లేదు. ఇస్లామిక్ బ్యాంకింగ్ విధానాన్ని కూడా ప్రవేశపెడతామన్నారు, ఇది లేదు. తర్వాత ముస్లిం రిజర్వేషన్ల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తామంటున్నారు. తర్వాత అన్ని విధాల అది కూడా లేదు. అన్ని విద్యా సంస్థల్లో ముస్లిం విద్యార్థులకు సీట్ల కేటాయింపిస్తున్నారు, ఇది లేదు. ఉన్నత విద్య చదివే వారికి ఫీజు రింబర్స్మెంట్ సదుపాయం ఇస్తే ఇది లేదు. వర్క్ బోర్డ్ ట్రిబ్యునల్ను కూడా ఏర్పాటు చేస్తే ఇది లేదు. అంతేకాకుండా ఇప్పుడు బీజేపీ కూటమితో జతగట్టాడు. ఇప్పుడు మొన్న తెలంగాణలో అమిత్ షా మాట్లాడుతూ, మేము వచ్చిన తర్వాత నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన అదే కాంగ్రెస్ హయాంలో 4% ముస్లిం రిజర్వేషన్లు మేము తప్పకుండా క్యాన్సిల్ చేస్తాము, దాన్ని రద్దు చేస్తామని కూడా ప్రకటించారు. మరి దీని గురించి అయితే ఇంతవరకు ఏపీ వాళ్ళు ఎవరు, ఏపీలో టీడీపీ కానీ బీజేపీ కానీ జనసేన కానీ ఎవరు మాట్లాడలేదు. కానీ అదైతే మరి అమిత్ షా అంతగా డైరెక్ట్ చెప్పినా కూడా దీని గురించి మరి ఎలాంటి మేము అడ్డుకుంటాము, మేము దీనికి వ్యతిరేకమని కూడా ఎక్కడ ఈ కూటమి వాళ్ళు కూడా ప్రకటించలేదు. మరి చూడాలి ఎలాంటి ఈసారి ఈ ముస్లిమ్స్ టీడీపీకి ఎలాంటి ఈ కూటమికి ఎలా షాకిస్తారో.